ఎడపల్లి మండలం ఎమ్మార్పీఎస్ నూతన కమిటీ ఎన్నిక ఫిబ్రవరి ఏడున చలో హైదరాబాద్ గోడ ప్రతుల ఆవిష్కరించడం శుక్రవారం రోజున నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో లసీం భూమయ్య మాదిగ ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శి ఆధ్వర్యంలో నూతన మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు ఎర్రోళ్ల మారుతి మాదిగ, ఉపాధ్యక్షులు పోతనపల్లి ప్రకాష్ మాదిగ, ఎర్రొల్ల పోసెట్టి మాదిగ, ప్రధాన కార్యదర్శి పెరవల్లి నాగభూషణ్ మాదిగ, తాడెం అబ్బయ్య, సహాయ కార్యదర్శి కొండ్ర పాండు మాదిగ, పిల్లనాగోయి సాధిక సాయి కుమార్ మాదిగ, కోశాధికారి కాశీ గొల్ల మల్లయ్య మాదిగ, ప్రచార కార్యదర్శి బెక్కెం భాస్కర్ మాదిగ ఎన్నుకోవడం జరిగింది. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో లక్షల డప్పులు వేల గొంతుకల సాంస్కృతిక ప్రదర్శన యొక్క గోడపత్రులను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా లసీం భూమయ్య మాదిగ ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు వెంటనే అమలు చేయాలి అని, ఈ నెల ఏడవ తేదీన ట్యాంక్ బండ్ నగరంలో ట్యాంక్ బండ్పై నిర్వహించే లక్షల డప్పులు వేల గొంతుకల సాంస్కృతిక మహాప్రదర్శన పద్మశ్రీ అవార్డు గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో జరగబోతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి లసం గారి భూమయ్య మాదిగ, మాదిగ మహిళా సంఘం జాతీయ నాయకురాలు యమున, జిల్లా నాయకురాలు సుధా, సావిత్రి మాదిగ, వడ్డీగారి గంగామణి మాదిగ, పిల్లనగోయిల రమేష్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఎడపల్లి మండల కేంద్రంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు చేయడం కోసమై లక్షల డప్పులు వేల గొంతుకలతో హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్ మొత్తం మాదిగల మయం కాబోతుంది. ఈ యొక్క సాంస్కృతిక మహా ప్రదర్శనను హైదరాబాద్ ట్యాంక్ బండుపై నిర్వహించే ఈ యొక్క ప్రదర్శనకు మాదిగ మాదిగ ఉపకులాలందరూ కూడా లక్షలాదిగా డప్పులు సక్కరేసుకొని తరలి రావాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఏదైతే మహాజన నేత పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు తలపెట్టినటువంటి సాంస్కృతిక మహా ప్రదర్శనను మాదిగ మాదిగ ఉపకులాలందరూ కూడా తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇకనైనా మీరు ఎస్సీ వర్గీకరణపై మౌనం వీడి ఈ యొక్క వర్గీకరణను అమలు చేయాలని చెప్పి మేము ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏడో తారీఖు లోపల మీరు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తే మేము విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తాం. లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి చావు డప్పు తప్పదని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాము. మీరు కొంతమంది మానస్వార్థ పరుల ప్రలోభాలకు వాళ్ళ ఒత్తిడికి తలొగ్గి ఈ యొక్క వర్గీకరణ చేయకుండా జాప్యం చేస్తే మాత్రం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఈ యొక్క మహాప్రదర్శనను చావుడప్పుగా మలుస్తామని చెప్పి మీరు వర్గీకరణ చేస్తే విహెచ్ ర్యాలీ నిర్వహిస్తామని చెప్పేసి తెలుపుతున్నాము. ఈ యొక్క ఎడపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి లక్షలాదిగా వేలాదిగా డప్పులు తీసుకొని హైదరాబాద్ ఈ నెల ఏడో తారీఖు నిర్వహించే మహాసభకు అందరూ తరలి రావాలని చెప్పేసి పిలుపునిస్తూ, మరియు నా పేరు లసింగారి భూమయ్య మాదిగ, ఎంఆర్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి, బోధ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.